విమాన ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఇండిగో విమాన సర్వీసులు పెద్ద ఎత్తున క్యాన్సిల్ కావడంతో ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో నరకం చూస్తున్నారు. అసలు ఏం జరుగుతోందో తెలియక, సరైన సమాధానం చెప్పేవారు లేక టార్చర్ అనుభవిస్తున్నారు. ఒకే రోజు వెయ్యికి పైగా విమానాలు క్యాన్సిల్ కావడంతో ఇండిగో ఎయిర్లైన్స్ ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. తమకు నరకం కనిపించిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ లగేజీని వెనక్కు తెచ్చుకోలేక, కనీసం తిండి తాగడానికి నీరు లేక ఇక్కట్ల పాలయ్యామని పలువురు వాపోయారు. కేంద్రం తీసుకొచ్చిన కొత్త నిబంధనలు, వాటిని పాటించడంలో ఇండిగో కంపెనీ ఉదాసీనత వేరసి దేశీయ విమాన ప్రయాణికులకు చుక్కలు కనిపిస్తున్నాయి. దేశీయంగా అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో విమాన సర్వీసుల్లో తీవ్ర అంతరాయం కనిపించింది. ఒక్కరోజే వెయ్యికి పైగా విమాన సర్వీసులను రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా విమాన ప్రయాణ సంక్షోభం నెలకొనింది. ఢిల్లీతో సహా అన్ని ప్రధాన విమానాశ్రయాలలో ఇండిగో విమాన సర్వీసులు రద్దు కావడంతో వేలాది మంది ప్రయాణికులు దిక్కుతోచని పరిస్థితిలో చిక్కుకున్నారు. ప్రత్యామ్నాయాలపై స్పష్టత లేకపోవడంతో ప్రయాణికులు గందరగోళానికి గురయ్యారు. ఈ ప్రభావం టికెట్ ధరలపై పడింది. ఎంతలా అంటే ఢిల్లీ నుంచి అమెరికాలోకి న్యూయార్క్ వెళ్లడం కంటే ముంబై వెళ్లడానికే ఎక్కువ ఖర్చు పెట్టాల్సినంతగా ధరలు పెరిగిపోయాయి. ఢిల్లీ నుంచి న్యూయార్క్కు విమాన టికెట్ కనిష్ట ధర ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది. అదే సమయంలో ఢిల్లీ నుంచి ముంబైకి టికెట్ ధర నలభై వేల నాలుగు వందల యాభై రెండు. ఇండిగో సంస్థ భారీగా విమాన సర్వీసులు రద్దు చేయడంతో దేశంలో విమాన టికెట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పోటీ విమానయాన సంస్థలు ప్రస్తుత పరిస్థితిని సొమ్ము చేసుకుంటున్నాయి. టికెట్ ధరలు అమాంతం పెరగడంతో ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. అత్యవసర ప్రయాణాలు చేయాల్సిన వారి పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఇక మరోవైపు ఇండిగో తీరుపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. సంక్షోభం సంక్షోభం సృష్టించిన ఇండిగోపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రేపటి నుంచి ప్రయాణికులకు సమస్యలు సృష్టించడం ఆపేయాలని వార్నింగ్ ఇచ్చారు. నవంబర్ ఒకటి నుంచి కొత్త విమాన డ్యూటీ నిబంధనలు అమల్లోకి వచ్చినా మిగతా విమానయాన సంస్థలు ఎటువంటి సమస్యలు ఎదుర్కోలేదని, అలాంటిది ఇండిగోకే ఎందుకు ఎదురవుతాయని ప్రశ్నించారు. అంటే ఇది ఇండిగో సృష్టించిన సంక్షోభమని స్పష్టం చేశారు. పరిస్థితులు మెరుగుపడతాయని, రేపటి నుంచి కార్యకలాపాలు పునర్ప్రారంభమవుతాయని ఆశిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం పరిస్థితుల్ని సమీక్షిస్తున్నట్లు తెలిపారు. ఇండిగో అంతరాయాలను విచారించడానికి, తప్పు చేసిన వ్యక్తులను గుర్తించడానికి ఒక కమిటీ వేస్తామని వెల్లడించారు. అనంతరం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రస్తుతం ఎఫ్డిటిఎల్ మార్గదర్శకాలు ప్రధాన కారణమని చెబుతున్నారని, కానీ ఇతర విమానయాన సంస్థలు కూడా పాటిస్తున్నాయని, వారికి ఎటువంటి సమస్య లేదని రామ్మోహన్ నాయుడు అన్నారు.
नाम एडवोकेट सौम्या मिश्रा है।
అది సపరేట్
मैं भुवनेश्वर से आई थी दो दिन पहले।
పట్టుకున్న.
मेरा फ्लाइट था जो कि डिले में मैं पहुंची थी, दो दो घंटे डिले था। तो आज मुझे रिटर्न जाना था मेरे घर, अ, क्योंकि कल मेरा कोर्ट में केस है। तो इसी वजह से मुझे साढ़े चार बजे फ्लाइट लेना था इंडिगो का।
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఇండిగో విమాన సర్వీసులు పెద్ద ఎత్తున క్యాన్సిల్ కావడంతో ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో నరకం చూస్తున్నారు. వారికి ముందస్తుగా మెయిల్ చేయడం కానీ, దానికి సంబంధించి రద్దయినట్లు మెసేజ్ చేయడం కానీ ఇండిగో మేనేజ్మెంట్ చేయలేదా? ఈ తప్పిదానికి కారణం ఏంటి? హెల్ప్ డెస్క్ లాంటివి ఎలాంటివి వారికి ఏర్పాటు చేయలేదా? డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఇండిగో సంక్షోభం కొనసాగుతూనే ఉంది. అయితే ప్రయాణికులకు మాత్రం ఎక్కడ కూడా ఇలాంటి సమస్య ఉన్నది అని చెప్పేసి కూడా వారికి చెప్పలేదు. కనీసం మెయిల్ కూడా చేయలేదు. హెల్ప్ డెస్క్లు కూడా ఎక్కడ కూడా ఏ విమానాశ్రయంలో కూడా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి వారికి సమాచారం కూడా ఇవ్వలేదు. వారందరూ కూడా టికెట్స్ బుక్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత విమానాశ్రయం లోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇండిగో విమానాలు రద్దయ్యాయి అవి అని చెప్పేసి కూడా వారికి తెలియడంతో వారందరూ కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వారందరూ కూడా పడిగాపులు కాస్తున్నారు. చాలామంది ఇంకా ఆ విమానాశ్రయంలోనే ఉంటున్నారు. సో ఎందుకంటే వారు లగేజ్తో సహా అన్నీ తీసుకొని ఆల్రెడీ వస్తారు కాబట్టి సో ఆ తిరిగి మళ్ళీ ఆ లగేజ్ని ఇంటికి తీసుకోలేని పరిస్థితులు ఉన్నది. సో అందుకని రాత్రి అంతా కూడా పడిగాపులు కాశారు. సో ఈ సంక్షోభం మాత్రం మరో ఐదు నుంచి పది రోజులు ఉండే అవకాశం ఉన్నట్లు కూడా మనకైతే ఆ సమాచారం అందుతుంది. ఎందుకంటే డీజీసీఏ తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధనలకు సంబంధించి సో వాటిని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. కాకపోతే ఈ విషయాన్ని ముందుగా ఈ సమాచారం అంటే డిమాండ్ చేస్తున్నాము, డీజీసీఏ నిబంధనలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పినట్టయితే బాగుండేది. కానీ చెప్పకుండా సైలెంట్గా ఈ ఫ్లై పైలట్లందరూ కూడా సెలవుల్లోకి వెళ్ళిపోవడంతో ఇండిగో విమానాలు ఎక్కడ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. దేశవ్యాప్తంగా దాదాపుగా వెయ్యికి పైగా ఇండిగో విమానాలు ఆయా ఎయిర్పోర్ట్లోనే నిలిచిపోయాయి. కాబట్టి ప్రయాణికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ సమస్య మరి ఖచ్చితంగా ఐదు రోజులు ఉండే అవకాశం ఉంటుందని స్వయంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. సో ఇంకా పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. సో ఆయన కూడా ఒక ప్రకటన కూడా చేశారు. డీజీసీఏ కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి కూడా చెప్పారు. ఆ పైలట్లకు సంబంధించి కొంత వారికి వీక్లీ ఆఫ్ ఉండాలనే ఉద్దేశంతో కొత్త నిబంధనలు మేము తెచ్చాము అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వెంటనే ఈ యొక్క నిబంధనలు కూడా డీజీసీఏ నిబంధనలు కూడా ఉపసంహరించుకుంటామని చెప్పినప్పటికీ కూడా ఈ సంక్షోభం మాత్రం మరో ఐదు రోజులు ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఏదేమైనా సరే వెయ్యికి పైగా దేశవ్యాప్తంగా ఇండిగో విమానాలు రద్దు కావడంతో సో ఇక ప్రయాణికులు మాత్రమైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వారు చిన్నపిల్లల్ని తీసుకొని లగేజ్ తీసుకొని ఆయా ఎయిర్పోర్ట్లకు వచ్చిన తర్వాత తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత విమానాలు రద్దయ్యాయి, ఇండిగో విమానాలు అని చెప్పేసి అక్కడున్న వారు చెప్పడంతో ఆందోళనకు దిగుతున్నారు. చాలా వరకు కూడా నిన్న రాత్రి మొత్తం కూడా ఇటు శంషాబాద్ విమానాశ్రయం కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి విమానాశ్రయాల్లో కూడా అక్కడే ఆ చలికి తట్టుకోలేక అక్కడే పడుకున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. అయితే కొన్ని టికెట్ ధరలు కూడా ఆకాశాన్ని అంటాయి. కాబట్టి ఇండిగో విమానం సంక్షోభం కారణంగా కూడా మొత్తం టికెట్ రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఒకసారి మనం చూస్తే మనం కోల్కతా నుంచి ముంబైకి వెళ్ళాల్సినటువంటి స్పేస్ జెట్ విమానం టికెట్ ధర చూస్తే నిన్న ఇటు ఒక ఇండిగో విమానాలు రద్దు కావడంతో స్పేస్ జెట్ విమాన టికెట్ ధర చూస్తే ఏకంగా తొంభై వేలకు చేరుకుందంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇండిగో విమానాలు రద్దు కాకపోతే మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు మాత్రమే టికెట్ ధర ఉండేది ఉంటుంది. ఒక్కసారిగా తొంభై వేలకు పెరిగిందని చెప్పేసి కూడా చాలామంది ప్రయాణికులు వాపోయారు. సో తప్పని పరిస్థితుల్లో కూడా మేము వెళ్తున్నామని చెప్పేసి కూడా కొందరు వెళ్ళిపోయారు, కొందరు ఇక చేసేదేం లేక అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా చూస్తే ముంబై నుంచి భువనేశ్వర్కి వెళ్లాల్సినటువంటి ఎయిర్ ఇండియా నడుపుతున్నటువంటి విమాన టికెట్ ధర కూడా దాదాపుగా ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఎనభై ఐదు రూపాయలు తీసుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద మొత్తంలో ఒక్కసారిగా పెరిగిపోయిందో టికెట్, విమాన యొక్క విమానాల టికెట్ రేట్లు ఏ విధంగా పెరిగిపోయాయో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి కూడా ఇరవై ఐదు వేలు పలికింది. ఎందుకంటే గతంలో చూస్తే మనకి పదిహేను వేలు పదివేలు అట్లా ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా విజయవాడకు మాత్రం ఒక విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడ కూడా పద్దెనిమిది వేల రూపాయలు టికెట్ ధర తీసుకున్నారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దానికి కారణం కూడా మొత్తం దాదాపుగా దేశవ్యాప్తంగా ఇండిగో విమానాలు వెయ్యికి పైగా రద్దు కావడంతో ఇలాంటి సంక్షోభం ఎదురైందని చెప్పేసి కూడా ప్రయాణికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది వారి యొక్క బాధను కూడా మీడియాతో కూడా పంచుకున్నారు. ఆయా విమానాశ్రయాల్లో కూడా వారందరూ కూడా విమానాశ్రయాల్లో కూడా ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో అదేవిధంగా ఆ యొక్క విమానాశ్రయంలో ఎంట్రీ అయిన తర్వాత ఆ ఫుట్పాత్లపైన మేము ఇక్కడ పడుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ సంక్షోభం నుంచి బయటపడాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వారు ఆ యొక్క ఎదురైనటువంటి సంక్షోభం అసలు ఎందుకు ఎదురైంది ఏంటి అనేది కూడా కనీసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయకుండా, కనీసం మాకు సమాచారం ఇవ్వకుండా, కనీసం మెయిల్ కూడా పెట్టకుండా ఇలా తీరా మేము ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇండిగో విమానాలు రద్దయ్యాయని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా వారు తీవ్రస్థాయిలో మండిపోతు మండిపడుతున్నారు. కాబట్టి సంక్షోభం ఖచ్చితంగా సంక్షోభం నుంచి ఖచ్చితంగా బయటపడతామని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు మేము పరిస్థితిని సమీక్షిస్తున్నాము. కాబట్టి సో త్వరలోనే ఈ యొక్క డీజీసీఏ నిబంధనలు కూడా మేము ఉపసంహరించుకున్నాం. కాబట్టి త్వరలోనే సమస్య కూడా పరిష్కారం అవుతుంది. దాదాపుగా వెయ్యికి పైగా రద్దై రద్దయినటువంటి ఇండిగో విమానాలు కూడా మనకి రెండు మూడు రోజుల్లోనే ఖచ్చితంగా అవన్నీ కూడా పైలట్లు అందరూ కూడా డ్యూటీలో ఉంటారు. సో అవన్నీ కూడా రన్ అవుతాయని చెప్పేసి కూడా కేంద్రం నుంచి మనకి సమాచారం.
Right Saidulu, thank you.
Je vais retourner à mon pays. Je vais retourner à mon pays. C'est vous qui a gaspillé mon billet. Alors, je vais mon billet.
Je veux mon billet. Je veux mon billet. Je vais, je vais, je vais, je vais retourner en France. Je vais. Personne. Je vais retourner en France. Je veux mon billet. Tout le monde, ils ont tout cancellé. Ils ont tout cancellé. Quand ils cancellent, il faut occuper des gens. Il faut occuper des gens. Il n'y a rien à manger. Il n'y a rien de dormir. Je veux mon billet. Je veux mon billet. Je vais retourner à mon pays. Je vais retourner à mon pays. C'est vous qui a gaspillé mon billet. Alors, je veux mon billet. Je veux mon billet. Je veux mon billet. Je vais, je vais, je vais, je vais retourner en France. Je vais. Personne. Je vais retourner en France. Je veux mon billet. Tout le monde, ils ont tout cancellé. Ils ont tout cancellé. Quand ils cancellent, il faut occuper des gens. Il faut occuper des gens. Il n'y a rien à manger. Il n'y a rien de dormir. Je veux mon billet.